బంగారు లాంటి రాష్ట్రాన్ని కుక్కలు చెప్పిన విస్తరి చేశాడు ఇతను అవన్నీ మళ్ళీ అతుకులేసుకుంటూ ఒక పక్క అమరావతిని పునర్నిర్మించాలి పోలవరం మళ్ళీ రీస్టార్ట్ చేయాలి ఐదు సంవత్సరాలు ఎక్కడ వేసింది అక్కడే ఉంది ఈ అన్నిటితో పాటు అభివృద్ధి జరగాలి ఎందుకంటే సంక్షేమం చాలా పథకాలు అదొకసారి చంద్రబాబు నాయుడు గారు కాబోయే ముఖ్యమంత్రి గారు కూడా అనౌన్స్ చేశారు సూపర్ సిక్స్ ఇవన్నీ జరగాలి అంటే అభివృద్ధి సైమల్టైనియస్గా వాయు వేగంతో జరగాలి ఢిల్లీతో సత్సంబంధాలు లేకపోతే అసలు మన రాష్ట్రాన్ని బాగా చేసుకోలేము సో కాబట్టి ఢిల్లీతో సత్సంబంధాలు అన్నది చాలా అవసరం అందులో నాకు ఏదో ఒక క్రైసిస్ ఇంకో ఆపర్చునిటీ నన్ను నాలుగేళ్ళు రాకుండా చేసాడు కాబట్టి అక్కడ కొంచెం స్నేహ సంబంధాలు ఇంప్రూవ్ అని అంటే అసలు ఈ ముఖ్యమంత్రి పోవటమే రాష్ట్రానికి ఒక పెద్ద పరిష్కారం అది ఐడెంటిఫై కూడా చేశారు మీకు తెలీదా వైజాగ్ పిచ్ హాస్పిటల్లో పెట్టుకుంటున్నాను మెంటల్ హాస్పిటల్లో పెట్టుకుంటున్నారు ఒక మాక్ స్వేర్ ఇంజిన్ సరిమతి జరగబోయేది అదే పసుమాసురుడు అతను మంచి అవకాశం ఇచ్చారు బట్ అతను ఎత్తు మీద ఎవడో చేపెట్టాల అతనే చేపెట్ట అసలు రాడండి అతను అసెంబ్లీకి నెగ్గుతాడు కానీ రాడు రాడు ఎంటర్ అవ్వడు మీరు చూసుకోండి కావాలంటే ఆ టార్చర్ ముందు వరకు నేను జగన్లో మార్పు రావాలని కోరుకున్నా ఆ రోజు మే పద్నాలుగో తారీఖు రాత్రి నేను చచ్చిపోతానని అనుకున్నా ముందు తాడు తీశారు మెడగేసేస్తారనుకున్న కాళ్ళు కట్టి కొరత మొన తిట్టా ఆ రోజే చనిపోతాను అనుకున్నా ఆ రోజు నేను అనుకున్నది ఏంటంటే ఇప్పుడు దాకా వీడిని వీళ్ళు మార్పు కావాలని కోరుకున్నాం ఇప్పుడు ఎత్తున్న మార్చాలి అని చెప్పి నేను మంగమ్మ శబ్దంలాగా శబ్దం అయితే పట్టా సరే నా శబ్దం చంద్రబాబు నాయుడు గారు కళ్యాణ్ గారు అందరూ తీర్చారు బట్ ఆ రోజు శబ్దం పెట్టా ఇంకా లాభం లేదురా బాబు మార్చాలి వాళ్ళు మార్పు రాదు మార్చాలి అని అనుకుంటే నన్ను చంపాలనుకున్నాను అత మార్చాలనుకున్నాను మీకు పని ఆ రోజు నేను అనుకున్నంత మాత్రాన్ని మారేడానికి కాదు అలా నాలాగే అందరూ అనుకోబట్టి ఇవాళ ఈ పరిస్థితి వచ్చిందని నేను అన్నాను కానీ ఎంతో అభివృద్ధి చెందింది విశాఖపట్నం ప్రజలు ఊపిరికి తీసుకుంటారు ఇప్పుడు అక్కడి నుంచి వెళ్ళిపోయినందుకు ఆళ్ళు వాళ్ళు కాదన్నారు ఇక్కడికి వస్తానన్నందుకు ఉత్తరాంధ్ర వాళ్ళు భయపడే వీళ్ళు కాదన్నారు మొత్తం ఆల్అవుట్ అసలు డౌటే లేదు రాయలసీమలో కొన్ని సీట్లు వస్తాయి మరి గుర్రికాయం నమ్ముతుందని వాళ్ళు నమ్మారు కొంచెం అన్నీ నా సర్వేలో తెలుసు చూద్దాం ఏమవుతుంది ప్రజలైతే సుఖశాంతులతో ఉంటారు జూన్ నాలుగవ తారీఖు యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీకి పెద్ద కర్మ నిర్వహించబడను అందులో ఎటువంటి అనుమానం లేదు మరణం మే పద్నాలుగు నా పుట్టినరోజు నాడు అయింది పెద్ద కర్మ జూన్ నాలుగు ఎటువంటి సందేహం అక్కడ ఫైనల్గా భగవంతుడు ఉన్నాడు మంచి వాళ్ళకి ఎప్పుడూ మంచిది జరుగుతుంది